గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6లో రవి, జన్మ చంద్రుడు, పంచమ శుక్రుడు, తృతీయ శని. శుభప్రదమైన కాలం కొనసాగుతుంది. ఉద్యోగంలో అనుకున్నది సాధిస్తారు. మేలు చేకూరుతుంది. మంచి జరుగుతుంది. చేస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. కృషిని బట్టి ఫలితాలు సిద్ధిస్తాయి. కాబట్టి విశేషమైన కృషి చేయటం ద్వారా అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉన్నత స్థితి ఉద్యోగంలో గోచరిస్తుంది. అధికార యోగం సూచితం. పై అధికారుల నుండి సానుకూల వాతావరణం నెలకొంటుంది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. శత్రువులపై త్వరగా విజయం ఉంటుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. ఇదే విధంగా కృషి చేస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయటం ద్వారా మంచి జరుగుతుంది. నష్టాన్ని నివారిస్తారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు సాధిస్తారు. కుటుంబ పరంగా అభివృద్ధిని సాధిస్తారు. గృహంలో శుభాలు జరుగుతాయి. మీ పిల్లలకు సంపదలు పెరుగుతాయి. వారు అభివృద్ధిని సాధిస్తారు. గృహ నిర్మాణాది ప్రయత్నాల్లో మేలు చేకూరుతుంది. శాంతంగా సంభాషిస్తూ శక్తిని పొందండి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
బుధ ప్రీతిగా పెసలు దానం చేయండి.